మానుకోట జిల్లాలోని విద్యా సంస్థలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ వారు ధర్నా నిర్వహించినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని మరియు మంత్రి సీతక్క కూడా హామీ ఇచ్చారని, ఇచ్చిన హామీలను నెరవేర్చి మాకు పే స్కేల్ ఇవ్వాలని చెప్పి జిల్లా అధ్యక్షులు మహంకాళి వీరన్న మరియు తోటి ఉపాధ్యాయులు కోరారు.
తమ హామీని నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి.
రేవంత్ రెడ్డి తమ హామీని నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి.
సీతక్క తమ హామీని నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి.
సీతక్క తమ హామీని నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం తమ హామీలను నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం తమ హామీలను.
నిలబెట్టుకోవాలి.
విద్యాశాఖ సమగ్ర శిక్షలో గత 18 సంవత్సరాలుగా రాష్ట్రం మొత్తంలో 19,000 మంది మేము కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేసిస్లో పనిచేస్తూ ఉన్నాం. మరి మేము హైయర్ ఎడ్యుకేషన్ చదివినటువంటి మేమందరం కూడా వెట్టి చాకరీ చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకోసం అని చెప్పేసి మాకు అన్ని రకాలైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక నోటిఫికేషన్ ద్వారానే rule of reservation roster cum merit ద్వారానే పరీక్షల ద్వారా మమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మేము మాది ఒకటే విన్నపం, పోయినసారి మేము చేస్తున్నటువంటి ఒక దీక్షా శిబిరానికి పిసిసి అధ్యక్షునిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇప్పటి మన ముఖ్యమంత్రి గారు వచ్చే రాబోయే గవర్నమెంట్ మన కాంగ్రెస్దే వస్తుంది, నెల రోజుల్లో మీ సమస్యను పరిష్కారం చేస్తాం, మీ సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులందరినీ కూడా మీ వెలుగులు నింపుతామని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ సమగ్ర శిక్ష మానకోట జిల్లాలో దీక్ష చేస్తున్న సందర్భంలో మరి ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీమతి దనసరి సీతక్క గారు కూడా మానకోటకు వచ్చి మా దీక్షా శిబిరాన్ని సందర్శించడం జరిగింది. ఆమె కూడా అప్పుడు వచ్చి ఏం చెప్పారు, మరి నా తెలంగాణ రాష్ట్రంలో నా ఆడబిడ్డలంతా కూడా రోడ్ల మీద పడి ఆగమైపోతా ఉన్నారు, వీళ్లకు సరైనటువంటి న్యాయం జరగట్లేదు, కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మిమ్మల్ని అందరినీ రెగ్యులేషన్ చేస్తామని చెప్పేసి సీతక్క గారు కూడా చెప్పడం జరిగింది. మరి మేము గెలిచిన తర్వాత ఒక 1 మంత్ అయిన తర్వాత వెళ్ళి కలవడం జరిగింది. 119 మంది ఎమ్మెల్యేలను కలిసాము, మంత్రులను కలిసాము, సీఎంను కలిసాము, అందరినీ కలిసాము. ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కొంత సమయం తీసుకుంటామని చెప్పారు. ఇప్పటికీ ఒక సంవత్సరం కాలం పూర్తయిపోయింది. కాబట్టి మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే మాకున్నటువంటి ఒక సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ముందు నడిపిస్తున్నారు మీరు. అదేవిధంగా విద్యాశాఖ చాలా కీలకమైంది కాబట్టి ఆ కీలకమైనటువంటి విద్యాశాఖలో ఇంతమంది పనిచేస్తాను, 70% మంది మహిళలు ఇందులో పనిచేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి మాది ఒక్కటే విన్నపం, మీరు ఖచ్చితంగా మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులేషన్ చేయాలి. 8 రాష్ట్రాలలో ఇప్పటికీ సమగ్ర శిక్ష ఉద్యోగులు రెగ్యులేషన్ అయ్యారు. మరి దానికి ఏమైనా కమిషన్ లాంటిది మీరు వేస్తా అనుకుంటే కమిషన్ వేయండి, అప్పటి వరకు మాకు తక్షణమే పే స్కేల్ ఇవ్వాలని చెప్పేసి మా ప్రధానమైనటువంటి ఒక డిమాండ్. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఒక పేద మహిళలే ఇందులో ఉద్యోగస్తులుగా ఉన్నారు కాబట్టి ఎలాంటి అడ్డంకులు లేకుండా దయచేసి మాకు ఇవ్వాలని చెప్పేసి రెగ్యులేషన్ చేయాలని చెప్పేసి మేము ప్రధానమైనటువంటి ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ రీలే దీక్షలలో ఉన్నాం, మేము నిరసన దీక్షలలో ఉన్నాం. ఒకవేళ గవర్నమెంట్ కనుక మమ్మల్ని సంప్రదించి మమ్మల్ని రెగ్యులేషన్ చేస్తామనేటువంటి ఒక మాట కనుక అనకపోతే రేపు రాబోయే రోజుల్లో మొత్తం వ్యవస్థ మొత్తం 33 జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కూడా సమ్మెకి దిగడానికి ముందుకున్నారు. అదేవిధంగా అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి కోరుకుంటా ఉన్నాం.
మేము సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్టు ఉద్యోగులం అండి. మేము గత 15 సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక వెట్టి చాకరీ చేస్తున్నామండి. ఇందులో ఎక్కువ మేము మహిళా ఉద్యోగులమే ఉన్నామండి. గత సంవత్సరం మేము దీక్ష సమ్మె చేసిన సందర్భంలో మా దీక్ష శిబిరానికి ఈ రేవంత్ సార్ గారు, సీతక్క గారు వచ్చి మాకు హామీ కూడా ఇచ్చారు సార్. సంవత్సరం అయింది హామీ ఇచ్చి, ప్రభుత్వం వస్తే తప్పకుండా మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతాము అన్నారు. మాకు ఎంతో ఆశగా పెంచారు, సంతోషం కలిగింది. కానీ మేము ఆ గవర్నమెంట్ మారి మా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మాకు చాలా మేలు జరుగుతుందని మేము ఎంతో కృషి చేసి ప్రభుత్వాన్ని గెలిపించాము. కానీ ఇప్పటి వరకు సంవత్సరం అయింది గెలిచి కూడా ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. మమ్మల్ని అసలు కనీసము గుర్తు కూడా ఉంచుకోలేదు. ఇప్పుడు కూడా సీతక్క గారిని మహిళలము మేము కాంట్రాక్ట్ ఉద్యోగులం కలిసి మరీ గుర్తు చేశాము. ఇప్పటికైనా వాళ్ళు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాము. రెగ్యులర్ చేసేంత వరకు టైం కావాలి అని మేడం గారు అన్నారు. అప్పటి వరకు మినిమం టైం స్కేల్ అయినా కనీసం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. చేశారనుకోండి అన్నీ మాకు ఫెసిలిటీస్ వస్తాయి ఆటోమేటిక్గా. కాబట్టి ఆ ఒక్కటి చేసి మమ్మల్ని బాగు చేసే బాగుంటదండి. మహిళలకు మెయిన్ గా మహిళలకు ప్రసూతి సెలవులు కూడా లేవు. సంవత్సరానికి 15 సెలవులే ఉన్నాయి. సాధారణ సెలవులు కనీసం 22 కూడా లేవు. మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. నెలకు 2 కంటే ఒక్క రోజు ఎక్కువైనా శాలరీ కట్ అవుతుంది. చాలా చాలా జీతము, అందులో మళ్ళీ శాలరీ కట్ అవుతుంది. ఆరోగ్య భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదు, ఏదీ లేదు. కాబట్టి మాకు రెగ్యులరైజ్ చేస్తే ఆటోమేటిక్ అన్ని వస్తాయండి.
మీరు ముఖ్యమంత్రి గారిని
మాట నిలబెట్టుకోవాలి. మాకు గత సంవత్సరం మా దీక్ష శిబిరానికి వచ్చి మాట ఇచ్చారు. రేవంత్ సారు ఇచ్చారు, సీతక్క గారు వచ్చారు, ఇక్కడ మైబాద్ జిల్లాలో వచ్చారు, ములుగు జిల్లాలో కూడా వచ్చారు. మాకు హన్మకొండ జిల్లాలో రేవంత్ సారు వచ్చి మరీ మీది చాలా చిన్న పని, ఒక చాయ్ తాగి వచ్చే అంత లోపల మీ పని చేయొచ్చు, అంత చిన్న పని. మా గవర్నమెంట్ ను, మా పార్టీ గవర్నమెంట్ ను గెలిపిస్తే మేము తప్పకుండా చేస్తాం, చిటికలో పని, ఇది పెద్ద పని కాదు అనేసి అన్నారు. ఆ మాట నిలబెట్టుకుంటే చాలు, జీవితాంతం మేము రుణపడి ఉంటాము, దేవుళ్ళలాగా కొలుస్తాము రేవంత్ అన్నను.